ఇలాగ సార్ ఇలాగా చస్తున్నాయి కొన్ని కొన్ని చెట్లు, అదే చస్తున్నాయని ఇలాగ మార్పు దీనికోసం అడిగింది నేను.
అంటే ఇప్పుడు మీరు మూడు రోజులకు ఒకసారి అలవాటు పడిపోయారు కదా!
అవును సార్.
ఇప్పుడు మేము ఆరు రోజులు అన్నాం.
అవును, గ్రోత్
ఏది ఆరు రోజులు మీరు మళ్ళీ ప్రతి ఆరు రోజులకి అక్కర్లేదు, ఆరు రోజులకి అన్నాం.
అవును సార్.
అసలు మొదట మీకు అది ఒప్పుకోగలిగారా మెంటల్గా? అంటే మూడు రోజులు కదా కొట్టాల్సింది, ఆరు రోజులకి అంటున్నారు ఏంటి అని అనుకున్నారా?
అంటే ఆరు రోజుల కంటే మాకు సేఫ్టీ అయితే మాకు చాలా బెనిఫిట్ కదా అన్న ఉద్దేశం మైండ్లో కూడా ఉంది సార్.
ఆ,
అంటే మరి ఆరు రోజులకి మూడు రోజులకి అంటే ఆపగలుగుతుందా లేదా అన్న బాధగా ఉన్నది. కానీ చాలా చేంజ్ అనిపించింది ఇప్పుడు మాకైతే.
ఆ, ఆ,
ఇప్పుడు చాలా చేంజ్. ఇంకో స్ప్రే చేస్తే అప్పుడు ఆటోమేటిక్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడైతే నాకు ఎయిటీ పర్సెంట్ కనిపిస్తుంది.
ఆ.
నాలుగు రోజులకి ఎయిట్ పర్సెంట్ కనిపిస్తుంది.
ఉమ్.
ఇంకా రెండు రోజులు ఏముంది సార్, ఇంకా
ఇప్పుడు తర్వాత ఓ పదిహేను రోజులు ఆగమంటేనో ఇరవై రోజులు ఆగమంటే ఆగుతారా?
ఆగలేము. డబ్బులు ఎక్కువ వస్తే రైతు అనేది మంచి ఆశిస్తాడు సార్.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట అండి?
ఇది ఆరు నెలలు వెళ్తుంది సార్.